హలో అందరికీ, welcome to Mini Kitchen by KS. ఈరోజు నేను మీకు చేయబోయే రెసిపీ మసాలా అన్నము. మా రాయలసీమ సైడు అన్ని నాన్ వెజ్ కర్రీస్లలోకి, దాల్చాలోకి, వెజిటబుల్ కుర్మాస్లోకి దీన్ని బాగా చేసుకుంటారండి. చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసము ఒక పాత్రలోకి ఆయిల్ వేసి కాగాక యాలకులు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, జాపత్రి, అనాస పువ్వు, 5-6 చీల్చిన పచ్చిమిర్చి, నిలువుగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్, కరివేపాకు వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా తరుక్కున్న ఒక టమాటో, కొత్తిమీర, పుదీనా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీడియోలో చూపిస్తున్నట్లు టొమాటో బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఇంకోసారి కలియబెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ తీసుకొని నానబెట్టుకొని ఉంచాను. ఇప్పుడు ఎసురు కోసము 2 గ్లాసుల రైస్లోకి 4 గ్లాసుల వాటర్ తీసుకొని తగినంత ఉప్పు వేసి ఎసరును బాగా మరగనిచ్చుకోవాలి. ఇలా బాగా మసులుతున్న ఎసరులోకి ముందుగా నానబెట్టుకున్న సోనా మసూరి రైస్ని, సగం నిమ్మకాయను పిండుకొని ఒకసారి రైస్ను అంతటినీ బాగా కలియబెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇలా అన్నము 60% ఉడికింది అనుకున్నప్పుడు ఇంకో 10-12 నిమిషాలు అన్నాన్ని లో ఫ్లేమ్లో పూర్తిగా మగ్గనిచ్చుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన 10 నిమిషాల తర్వాత మన అన్నము రెడీ అండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ మసాలా అన్నము చాలా చాలా బాగుంటుందండి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. అన్ని నాన్ వెజ్ కర్రీస్లలోకి సూపర్గా ఉంటుంది. Thank you.